పరం శాంతి. బయట ప్రపంచంలో నిమగ్నమై ఉంటే ఆత్మ అనుభూతి కాదు. నేను ఆత్మను అనే జ్ఞానమైతే ఉంది, పరమాత్మ జ్ఞానం కూడా ఉంది. కానీ బహిర్ముఖంగా ఉంటే ఆత్మ పరమాత్మల మధ్య కనెక్షన్ ఉండదు. అందుకే అంతర్ముఖి సదా సుఖి అంటారు భక్తి మార్గంలో. అంతర్ముఖి అంటే మీ ఆత్మస్వరూపాన్ని అనుభూతి పొందడం, ఆత్మను చూడడం, ఆత్మస్వరూపాన్ని అనుభూతి పొందడం, దీనిని అంతర్ముఖత అంటారు. చాలామంది మనసును వెతుకు అంటారు, నీ మనసు ఏది చెప్తే అది చెయ్యి అంటారు. కానీ మనసు మరియు ఆత్మ మధ్య ఎంతో తేడా ఉంది. ఆత్మస్వరూపం అనుభూతి మరియు మనసుకు చాలా భేదం ఉంది. ఇది క్షణకాల విషయమే కదా. చైతన్య ఆత్మ కేవలం ఒక్క క్షణంలో ప్రత్యక్షం అవుతుంది అంటారు. ఒక్క క్షణంలో నిన్ను నువ్వు తెలుసుకుంటావు, చైతన్య ఆత్మ ప్రత్యక్షం అవుతుంది అంటారు. కానీ ఇది మాటల్లో చెప్పడం సులభం, మిమ్మల్ని మీరు వెతకడం అంటే సులభం కాదు. ఈ మాయా సముద్రంలో మనిషి తానెవరో మరచిపోయాడు. నేనెవరు, ఎక్కడి నుంచి వచ్చాను, ఎందుకు వచ్చాను అని ప్రశ్నించుకోవడం మరచిపోయాడు. నిత్యం నేను చెప్తూ ఉంటాను, నీ నిజమైన స్వరూపాన్ని వెతుకు అని. స్వయాన్ని వెతకడం అంటే ఆత్మస్వరూపం యొక్క అనుభూతి పొందడం. కానీ ఆత్మస్వరూపం అనుభూతి చాలా కష్టమైనది. అయితే పరమాత్మతో కనెక్షన్, బాగా కనెక్షన్ అయినప్పుడు పరమాత్మ చేయాలనుకుంటే ఒక్క క్షణంలో పవర్ వేసి, రేస్ వేసి, ఆత్మపై ఉన్న ఆవరణలను తొలగించి ఆత్మను పూర్తిగా కర్మబంధనాల నుండి ముక్తిని ఇచ్చి ఆత్మకు తన స్వరూపాన్ని అనుభూతి చేయించగలరు. అది పరమాత్మ చేతిలో ఉంది, ఆత్మ చేతిలో కాదు. కానీ ఆ స్టేజ్ రావాలంటే పరమాత్మతో లవలీన స్థితి కావాలి, ప్రేమ ఉండాలి, పవర్ తీసుకోగలిగే శక్తి ఉండాలి. పరమాత్మ పట్ల ప్రేమే పవరు. ముందుగా పరమాత్మ నాలెడ్జ్ ఉండాలి, పవర్ హౌస్తో కనెక్షన్ కలపాలి, ఆ పవర్ హౌస్ నుంచి పవర్ తీసుకోవాలి. కొంతమంది ఆత్మ లోపల ఉంది, దానిని డిస్కవర్ చేయాలి అంటారు. అవును, ఆత్మ లోపల ఉంది, ఆవరణలు తొలగించుకోండి. ఆవరణలను తొలగించుకోవాలంటే యోగం అవసరం. యోగ బలం ద్వారానే వికర్మలు నశిస్తాయి. ఆవరణలను తొలగించుకోవడం అంటే వికర్మలు వినాశనం చేయడం. అందుకే అంతర్ముఖి సదాసుఖి. పరం శాంతి.